lb stadiumలో జరిగినటువంటి ఇఫ్తార్ విందులో ఎంపీ అసదుద్దీన్కు ఖర్జూరా తినిపిస్తున్నటువంటి cm revanth reddy. ముస్లిం రిజర్వేషన్లు ఎవరు ఆపలేరు, రద్దు చేస్తామని అమిత్ షా అంటుండు, అది జరగనీయమని cm revanth reddy అంటుండు అన్న కాడ అయినాం మనం. అటేమో revanth reddy మొన్న మోడీ గారు వస్తే చేతులు పట్టుకొని చేతులలో చెయ్యేసి చేతిలో చెయ్యేసి చెప్పనా అని పాట పాడుకొని మా పెద్దన్న మోడీ అది ఇది అని చెప్పేసి మాట్లాడినటువంటి సందర్భం అయితే చూసినాం. ఈడ ఏమంటున్నానంటే ఎవరైనా ముస్లింల రిజర్వేషన్లు ఎవరు ఆపలేరు, రద్దు చేస్తామని అమిత్ షా అంటుండు, అది జరగనీయమని చెప్పేసి ఈడ వ్యతిరేకిస్తున్నాడు. ఆడనేమో చేతులు చేసి పాటలు పాడుకుంటారు, మూగ భాషలు మాట్లాడుకుంటారు, ఈడనేమో వ్యతిరేకిస్తారు. ఒక యూనివర్సిటీకి ముస్లింను వీసీగా నియమిస్తాం, ముస్లింలకు సబ్సిడీ లోన్లు కూడా అమలు చేస్తామని వెల్లడి. రాష్ట్రాన్ని సీఎం అద్భుతంగా తీర్చిదిద్దుతారని భావిస్తున్నటువంటి అసదుద్దీన్ ఓవైసీ. ఈడ కేసీఆర్ భాషలు చెప్పాలంటే ఏదన్నా గిట్లాంటి సందర్భంలో పోయినప్పుడు తమ డబ్బా, పరుల డబ్బా, పరస్పర డబ్బా, ఒకరికొకరు డబ్బా కొట్టుకోవాలి అంతే. లోపంలో ఈడ కత్తుంటే బాగుండు తీసి పొడుద్దాం రేవంత్ రెడ్డిని అన్నది ఆయనకు ఉంటుంది, నా చేతిలో కత్తుంటే బాగుండు నేను కూడా పొడుద్దాని ఈయనకు ఉంటుంది. కానీ ఇక వీళ్ళు ఒకరికొకరు డబ్బా కొట్టుకురు. ఈడ ఏమంటారు అని అంటే రాష్ట్రాన్ని సీఎం అద్భుతంగా తీర్చిదిద్దుతారని అసదుద్దీన్ భావిస్తుండు అట. అదేవిధంగా తమ పార్టీ నుంచి మద్దతు ఉంటుందని ప్రకటన. lb stadiumలో ఇఫ్తార్ విందు. ఇప్పుడు ఈ ఏడుగురి ముచ్చట ఏంది అని అంటే ఎవరి పార్టీ అధికారంలోకి ఉంటే వాళ్ళు సపోర్ట్ అయితే చేస్తారు. ఎందుకు అని అంటే ఉన్నదే ఏడుగురు, ఖచ్చితంగా చేయాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. వాళ్ళకు నిధులు తెచ్చుకోవాలన్నా ఏమన్నా తెచ్చుకోవాలన్నా ఆ నిధులు తెచ్చుకొని ఆ ఓల్డ్ సిటీలో ఉన్న ప్రజలు ఏమన్నా బతుకులు ఏమైనా మారుస్తారంటే ఏం మారవరు, వాళ్ళ బతుకులు అట్లే ఉంటాయి. ఇప్పుడు ఓల్డ్ సిటీ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాలకు పోయినా కూడా వాళ్ళ ఏ ఒక్కరి బతుకైతే మారలేదు. ఆ పార్టీలో ఉన్నటువంటి రాజకీయ నాయకుల బతుకులు అయితే మంచిగా మారినాయి, మంచిగా అయినాయి, చాలా అభివృద్ధి చెందినాయి. వీళ్ళు పెద్ద పెద్ద కార్లలో తిరుగుతారు, పెద్ద పెద్ద బంగ్లాలు ఉంటాయి, పెద్ద పెద్ద వ్యవస్థలు ఉంటాయి, ఫ్యాక్టరీలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ ఆడ ఉండేటోళ్ళకు చదువుకోనికి చదువు ఉండదు, వైద్యం చేయించుకోనికి బస్సు దవాఖానా ఉండదు, సరైన సదుపాయాలు ఉండవు, అసలు తినడానికి తిండే ఉండదు. గట్టిగా మాట్లాడితే ఇంట్లో వండుకొని నిమ్మలంగా వండుకుందామని చెప్పేసి డోర్ పెడితే డోర్కు బేడెం కూడా ఉండదు. అది ఓల్డ్ సిటీలో ఉన్నటువంటి ప్రజల దుస్థితి. దయచేసి ఇది గమనించి దానిపైన మీరు దృష్టి పెట్టాలి. ఓట్ల కోసం, ఓట్ల రాజకీయాల కోసం అక్కడ ఉన్నటువంటి ముస్లిం సోదరులను, సోదరి మనులను, అక్కడ ఉన్నటువంటి telangana బిడ్డలను మోసం చేయకూరి. దయచేసి ఇది గమనించి ఇప్పుడు ఈడ అసదుద్దీన్కు మీరు ఖర్జూర తినిపించుడు కాదు revanth reddy. ఓల్డ్ సిటీలో ఉన్నటువంటి ప్రజల ఇళ్ళల్లోకి బోర్రి, ఒక్కసారి ఆ గల్లీలలోకి బోర్రి, ఆ మురికి వాడలలోకి బోర్రి, ఆ చార్మినార్ సందుల్లోకి బోర్రి.
ఆడ అసలైన బతుకు చిత్రాలు కనిపిస్తాయి మీకు. ఆడ ఏడా ఈడ విందులల్లో పాల్గొని విందులు చేసుకుంటే సరిపోదు. ఆ బతుకులు అక్కడ ఉన్నటువంటి మీ కోట్లేసి గెలిపించుకొని మీరు ఇలా విందులు చేసుకునేటటువంటి స్థితి తీసుకొచ్చినటువంటి ప్రజల బతుకులలో మార్పులు తీసుకురారి. అది చేసినప్పుడే మీరు telangana రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఒక మంచి మంచి వన్నె తెచ్చిన వాళ్ళు అవుతారు. దయచేసి గమనించాలి. సరే, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నంత కాలం ముస్లిం రిజర్వేషన్లు కొనసాగుతాయని cm revanth reddy స్పష్టం చేశారు. ఇటీవల చేవెళ్ల సభలో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా మాట్లాడుతూ ముస్లింలకు 4% రిజర్వేషన్లు రద్దు చేస్తామని అన్నారు. కానీ telangana లో ఉన్నది కాంగ్రెస్ సర్కారు, ఎట్టి పరిస్థితుల్లో ముస్లింలకు 4% రిజర్వేషన్లు ఎవరు ఆపలేరు అని revanth reddy చెల్లి. 4% రిజర్వేషన్ ముస్లిం సోదరులకు ఎందుకు? ఒకవేళ అమిత్ షా వద్దన్నాడు, revanth reddy ఖండిస్తాం, అడ్డుకుంటాం, ఆపుతామని అన్నాడు, అంత బాగానే ఉంది చెప్పుకోవడానికి, వినడానికి, ఇక్కడ వాళ్ళు అనడానికి, వీళ్ళు చెప్పడానికి, వాళ్ళు ఖండించడానికి మంచిగా ఉంది, వినడానికి వినసొంపుగా ఉంది. కానీ ముస్లిం సోదరులకు రిజర్వేషన్లు ఉండడం మంచిదే, వాళ్ళ జీవితాలు మార్చండి. ఇప్పుడు ఓల్డ్ సిటీకి పోయి ఒక్కసారి చూస్తే వాళ్ళ బతుకు చిత్రాలు చూస్తే చిన్న భిన్నంగా ఉంటాయి. వాళ్ళ బతుకులు మార్చండి. వాళ్ళు కరెంటు బిల్లు కట్టరు, లేకపోతే వాళ్ళు అవగాహన లేదు, ఇంకేం లేదు, అది లేదు, ఇది లేదు, చలాన్లు కట్టరు అని అంటారు కదా. చలాన్లు కట్టకుండా చేస్తుంది మీరే, వాళ్ళు కరెంటు బిల్లు కట్టకుండా చేస్తుంది మీరే. కనీసంగా వాళ్ళకు ఒక నెలకు 10,000 20,000 వస్తే వచ్చే 1000 రూపాయల కరెంటు బిల్లు కట్టుకునే స్థితిలో వాళ్ళు ఉండరా? ఫస్ట్ అది చేయరు. ఎవరిని గుద్దాలంటే వాడిని గుద్దాలంట. బోగస్ ఓట్లు, బోగస్ దందా, బోగస్ వ్యవహారం అంతా. దాని మీద ప్రక్షాళన ఉండదు. మీరు ఆడున్నటువంటి పెద్దలు ఎవరైతే ఉన్నారో ఈడ ఈ ఖర్జూర తినిపించుకుంటున్నాయన, తినిపిస్తున్నాయన ఇద్దరు, వీళ్ళిద్దరు బతుకులు మంచిగా ఉంటే సరిపోయా. అక్కడ ఉన్నటువంటి ఓల్డ్ సిటీ ప్రజల యొక్క బతుకులు ఎట్లా ఉన్నా కూడా ఎవరికి సంబంధం లేదు. ఏ ముఖ్యమంత్రి గారు మీ బాధ్యత కాదా? ఇప్పుడు ఈయన ప్రాతినిధ్యం వహిస్తున్నప్పటికీ కూడా ఒక ముఖ్యమంత్రిగా మీరు telangana లో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో ఎట్లయితే పట్టుంటుందో మీకు అక్కడ కూడా పట్టుంటుంది కదా. అక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క అవసరాలు తీర్చే బాధ్యత కనీసంగా మీ మీద ఉంటుంది కదా. అప్పుడేమో ఇదొక మినీ పాకిస్తాన్ అని చెప్పేసి మీ కాంగ్రెస్ పార్టీ నాయకులు చాలామంది కూడా అక్కడ ఉన్నటువంటి ఎంఐఎం ఉన్నటువంటి ప్రాంతాన్ని మొత్తం ఇక్కడ దీనికి ఒక telangana రాష్ట్రానికి అంతా ఒక ముఖ్యమంత్రి కేసీఆర్ అయితే ఆడ ముఖ్యమంత్రి ఈయనే అని చెప్పేసి మీరు అన్నారు కదా. ఇలా ఆయన ఖర్జూరం తినిపిస్తున్నారు మీరు. సరే తినిపించండి, పండుగ వ్యవస్థ అవన్నీ ఈ కలిసిపోవాలి, మంచిదే వ్యవహారం. కానీ మనం అంటే మీరు మీరు పెద్ద పెద్దోళ్ళు కలిసిపోతే మరి మేము మా అణగారిన బిడ్డలు, ఆ పేద బిడ్డలు ఎట్లా, వాళ్ళ బతుకులేంది, వాళ్ళ జీవితాలు ఏంది, వాళ్ళ రోజువారీ జీవితం ఏంది, వాళ్ళు ఎట్లా బతకాలి అన్నది ఒక్కసారి ఆలోచిస్తే కూడా మంచిగానే ఉంటుంది. ఈ ఖర్జూరాలు ఓల్డ్ సిటీలో ఉన్నటువంటి ప్రతి ఇంటికి పోయి కూడా తినిపిస్తే బాగుంటుంది అని చెప్పేసి revanth reddy గారిని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను నేనైతే. దయచేసి మీరు దీన్ని పరిగణలోకి తీసుకొని తక్షణమే ఆ చార్మినార్ వీధుల్లోకి పోయి చార్మినార్ వీధుల్లో ఉన్నటువంటి ప్రజల యొక్క దుస్థితిని చూస్తూ వాళ్ళకు కూడా ఇఫ్తార్ విందును చేస్తూ, ఇప్పుడు ఈయన పెద్ద ఓ పార్టీ లీడరు, ఓ పార్టీ వ్యవస్థాపకుడు, ఓ పార్టీ అధినేత, ఈయన ఖర్జూర తినిపిస్తారు, మంచిది.
మంచి పద్ధతి అది. కానీ మరి ఆడున్నటువంటి ప్రజలల్లా, అణగారిన బిడ్డలల్లా, పేద బిడ్డలకు ఆ ఖర్జూరా, వాళ్ళు ముస్లిం సోదరులే కదా, వాళ్ళకు కూడా పండుగలు ఉంటాయి కదా, వాళ్ళకు కూడా ఖర్జూరాలు తినిపిరు పోయి వాళ్ళ ఇళ్ళల్లో పోయి వాళ్ళ ఇళ్ళల్లో కూర్చొని ఆ పరద వేసుకొని ఆ పరద కింద కూర్చుంటే ఆ ఇల్లుకున్న తొర్రలు ఎన్ని ఉన్నాయి, ఇంటికి బేడం చక్కగా ఉందా లేదా, లేకపోతే ఇంటికి కరెంటు తీగలు ఎట్లా ఆడాల తీసి కట్టిర్రు, లేకపోతే వాళ్ళకు కరెంటు మీటర్లు ఉన్నాయా, పవర్ మీటర్స్ ఉన్నాయా అన్నది మీకు అప్పుడు ఆ బతుకు చిత్రం అర్థమవుతుంది. అప్పుడు వాళ్ళ బతుకులలో మార్పులు వస్తాయి. దయచేసి ఈ పని చేయండి. ఖర్జూర ప్రతి ఒక్క ముస్లిం సోదరు ఇంటికి పోయి తినిపిస్తే మీకు అర్థమవుతుంది అక్కడ ఉన్నటువంటి బతుకు చిత్రాలు ఏ విధంగా ఉన్నాయి ఏంది అని అన్నది.